ఈరోజు గుంటూరులో Zomato డెలివరీ బాయ్స్ చేసిన నిరసనపై ప్రత్యేక కవర్ స్టోరీ. గుంటూరు నగరంలో Zomato కంపెనీలో పనిచేస్తున్న డెలివరీ బాయ్స్ తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. తక్కువ పే, అధిక పని గంటలు, అప్రతిష్ట ఉద్యోగ పరిస్థితులు ఇవి వారు ఎదురుచూస్తున్న ప్రధాన సమస్యలు. వారికి ఇవ్వాల్సిన బేసిక్ ఇన్సెంటివ్లు సరిగా అందడం లేదని వారు ఆరోపించారు. ప్రస్తుతం జిగ్ వర్క్ మోడల్లో నడుస్తున్న ఈ విధానం వారికి నష్టమే అవుతోంది. ఈ రోజు జరిగిన నిరసనలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్మికుల సమస్యలను అధికారులు పట్టించుకోవాలని, మినిమం పే గ్యారంటీ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. డెలివరీ ఫీజును రూ. 15 నుండి రూ. 30కి పెంచాలని, బోనస్లు మరియు హెల్త్ బెనిఫిట్స్ను కలిపేలా నిర్ణయించాలని కోరుతున్నారు. కార్మికుల సమ్మెకి మద్దతుగా పలువురు సామాజిక ఉద్యమకారులు కూడా సంఘీభావం ప్రకటించారు. Zomato వర్కర్ల ఈ పోరాటం పట్ల సంస్థ ఏమి స్పందిస్తుంది అనేది చూడాల్సిందే.